హాయ్ ముత్తు.
నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను రమ్య.
అలాగా?
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. తిన్నగా మాట్లాడితే బాగుంటుంది అనుకున్నాను.
సరే, రేపు ఎక్కడ మీట్ అవుదాం?
మనం తోటలో మీట్ అవుదామా?
ఓకే, వస్తాను.
ఓకే రమ్య.
రే బావా, రే సూపర్ ఛాన్స్ రా. ఇంతకు మించి మంచి అవకాశం దొరకనే దొరకదు. రేపు నువ్వు వెళ్తున్నావు, నీ మనసులో మాటని చెప్పేస్తున్నావు. అంతే అంతే అంతే.
నా కొడుకు ఎప్పుడు చూసినా నీ గురించే మాట్లాడుతుంటాడమ్మా. వాడింత సంతోషంగా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదమ్మా.
కొన్ని రోజులు నువ్వు నాతో ఉన్నందుకే ఇంత పెద్ద విజయం నా సొంతమైందంటే, జీవితం మొత్తం నువ్వు నాతో ఉంటే గెలుస్తూనే ఉండొచ్చు అనిపిస్తుంది రమ్య.
హాయ్.
హాయ్.
ఏదో మాట్లాడాలన్నా?
మాట్లాడతామనే రమ్మన్నాను.
మాట్లాడాలనుకున్నది మాట్లాడు.
ఏం మాట్లాడాలని?
మనసులో అనుకున్నది ఎందుకు దాచాలి చెప్పు.